బయటికి వెళ్ళి తేవాలి.
అదిగో ఆ జోకర్ గాడితో తెప్పిద్దాం.
ఆ పని చేయి బాబు.
ఎరా, క్వశ్చన్ పేపర్ అని చెప్పి తప్పుడు పేపర్ ఇస్తావరా నాకు? నిన్ను
ఏంట్రా నన్నే అడుగుతావురా? ఏలెత్తుతావు ఏంట్రా నీ? ఇంకా నిలబడ్డావు ఏంట్రా నువ్వు? బిల్డప్పరా అమ్మాయిల దగ్గర బిల్డప్పరా నువ్వు? చొక్కా పట్టుకుంటావురా నువ్వు?
కొట్టొద్దని చెప్పవే, పాపమే.
ఏ ఏంటే పాపం, ఒళ్ళు బాబు అలసిందిగా, తిరిగి కొట్టలేడా?
రేయ్ రాయ్, పడేయ్ పడేయ్. నీకేదైనా ప్రాబ్లం ఉంటే కాలేజ్ బయట పెట్టుకో, క్యాంపస్ లో కాదు. వెళ్ళక్కడి నుంచి.
ప్రిన్సిపల్ మేడం వచ్చింది కాబట్టి బతికిపోయారు, లేకపోతే నా ఈ రాయితో కూడా చంపేశావు.
రేయ్ వెళ్ళమంటే ఇంకా ఏంటి?
నువ్వు మంచి మార్కులతో పాస్ అవ్వాలనే కదా ఆ లెటర్ తీసుకొచ్చి ఇచ్చాడని చెప్పావు.
మంచి మార్కులు కావాలంటే నువ్వు క్వశ్చన్ పేపర్ వెతుక్కుంటూ వెళ్ళక్కర్లేదు. మన ఊరి చివరున్న లింగేశ్వర స్వామివారికి వంద బిందెలు నీళ్లు పోస్తానని మొక్కుకుంటే వంద మార్కులు అవే వస్తాయి.
ఓహో, వంద బిందెలు నీళ్లు పోస్తే దేవుడికి జలుబు చేస్తుంది, వంద మార్కులు ఎలా వేస్తాడు?
పిచ్చిదానిలా మాట్లాడుకు. మనం కష్టపడాలి, ఫలితం దేవుడికి వదిలేయాలి. ఒక చాప్టర్లో ఉండే అన్ని ప్రశ్నలకు సమాధానాలు చదవక్కర్లేదు. వాటిలో పది సెలెక్ట్ చేసి చదివావనుకో, అందులో ఎనిమిది తప్పకుండా వస్తాయి. అది మనకి దేవుడి మీద నమ్మకం ఉంటే.
నువ్వు చెప్పినట్టే చేస్తాను, మార్కులు వస్తారేమో చూస్తాను.
పాప, ఈ బింత పోస్తావా ఈ బింత పోస్తావా?
నేను పోయట్లేదు, నువ్వే పోస్తున్నావు. దీంతో
వంద బిందులు.
ఏ ఆగు, అందులో వంద రాళ్లున్నాయి.
వంద రాళ్ళ?
దేవుడి పైన ఒక్కో బిందె పోసిన తర్వాత ఒక్కో రాయి పడే.
దేవుడి పైన
కాదు, పక్కకి.
ఎందుకు?
నీకు లెక్కలు రావు కదా, వంద పూర్తయినట్టు నీకెలా తెలుస్తుంది?
పాపా, మొదటి బిందె తాకావు, దాని తర్వాత వందో బిందె తాకావు, ఎందుకు?
మొదటి బిందె వందో బిందె నేను తాకడం వల్ల వంద బిందెలు నేనే పోసినట్టు.
అదేలాగా పోసింది నేను కదా.
దేవుడికి పూజ చేసే ముందు పూజారి గారు మన పేరు గోత్రం చెప్పి పూజ సామాన్లు తాకించి పూజ చేస్తారు.
అవును,
పూజ మందే, కానీ మంత్రాలు మనం చెప్పంగా.
అర్థమైంది అర్థమైంది. మంత్రాలు పంతులువి, ప్రసాదాలు మనకి.
అలాగే ఒకటో బిందె వందో బిందె నేను తాకాను అంటే నీళ్లు నువ్వు పోసినా పుణ్యం నాదే కదా.
అబ్బో, పాప తెలివి బిందె కన్నా చాలా పెద్దది కదరా లడ్డు.
అర్జున్.
దా.
సత్య, పూజ వేరు మొక్కుబడి వేరు. మన మొక్కు మనమే తీర్చుకోవాలి. నీకు మంచి మార్కులు రావాలని అర్జున్ చేత వంద బిందెల నీళ్లు పోయించావు. చూడు, నీకు మంచి మొగుడు రావాలని ఇలాగే చేయిస్తే అతనికి మంచి భార్య వస్తుంది.
మొక్కుబడి మొగుడు నెవర్. మొగుడి కోసం కూడా దేవుణ్ణి మొక్కుతాను వదినా? ఎవడి కోసం నేను వెతుక్కుంటూ వెళ్ళను. నా అందం చూసి నాకంటే అంతస్తు గలవాడు నా వెనకే వస్తాడు.
ఏమండి, మీరు ఈ స్విమ్మింగ్ పూల్ ఇన్ఛార్జా?
నేను హోటల్ మేనేజర్ని సార్.
అయితే మీకు తెలిసే ఉంటుంది, ఇంతకుముందు ఈ స్విమ్మింగ్ పూల్లో ఎవడన్నా పడి చచ్చాడా?
ఏంటి సార్ ఎందుకలా మాట్లాడుతున్నారు? అలాంటిదేం జరగలేదు ఇక్కడ.
చావలేదా? ఎందుకయ్యా ఇంత స్విమ్మింగ్ పూల్ వేస్ట్?
నోరా డ్రైనేజా?
What a beauty.
నమస్కారం నెగటివ్ నాగరాజు గారు.
ఆ కోదండం గారు, చాలా రోజులేం చూసి.
అవునండి, మీరు మీ ఇంట్లో అందరూ బాగున్నారుగా?
ఏం చెప్పమంటారులేండి.
ఏమైంది?
మా బామ్మకు తొంభై రెండేళ్ళు, ఇంకా చావలేదు. మా అత్తగారికి డెబ్బై రెండేళ్ళు, ఇంకా బతికే ఉంది. పెళ్ళైనప్పుడు మా ఆవిడ ముప్పై కిలోలే, ఇప్పుడు ఎనభై కిలోలు. మా ఇంట్లో అంతా ఆరోగ్యంగానే తెచ్చారు. మీ ఇంట్లో?
అయ్యో, మీరు నోరు పెట్టకండి, మా ఇంట్లో అందరూ బాగున్నారు.
Bad luck.
అవును, మీరేంటి ఇక్కడ?
నా కొడుకు Prem next week diamond exhibition పెట్టబోతున్నాడు.
ఓహో.
అందుకని ఈ హోటల్లో హాల్ బుక్ చేయడానికి వచ్చాను.
ఓ, ప్రేమ్ అమెరికా నుంచి వచ్చేసాడా?
మూడు నెలల నుంచి ఇక్కడే ఉంటున్నాడు. జ్యువెలరీ యాడ్కి ఓ మోడల్ కోసం వెతుకుతున్నాడు. ఇండియాలో దొరకర్రా బాబు అంటే విన్సావట్లేదు.
అయ్యో, ఎందుకు దొరకరండి?
డాడ్, నా డైమండ్స్ కి మోడల్ని వెతుకుతుంటే నాకు కోహినూర్ డైమండ్ దొరికింది.
ఎక్కడా?
Look there.
హే, తను నా చెల్లెలు, పేరు సత్య.
ఆ అమ్మాయి మీ చెల్లెలా? గ్రేట్. నా జ్యువెలరీ అడ్వర్టైజ్మెంట్ కోసం పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టబోతున్నాను. దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు విలువ చేసే నగలు ఒక అందమైన అమ్మాయికి వేసి ఫొటోస్ తీయాలనుకుంటున్నాను.
ఫోటోలు తీయడానికే ఇరవై ఐదు కోట్ల రూపాయలు నగలు పెడితే రేపు ఇతనికి పెళ్ళయ్యాక పెళ్ళాన్ని ఇంకెంత బాగా చూసుకుంటాడో.
What? Twenty five crores?
Yeah.
Uh, You mean you're gonna keep my pictures and hoardings throughout India?
Not only India, throughout the world.
Oh wow, that's great. I don't mind.
Thank you.
నాకు చిన్న డౌట్
వచ్చిందా? నీకు డౌట్ వస్తే నేను అవుట్ రా.
అవుట్ అంటే ఇంక అడగనులే.
నమస్కారం అండి. మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత?
ఆగు, ఇప్పుడు చెప్పు.
బ్రహ్మానంద పరమానందం గారు.
నీకేం కావాలో అడుక్కో.
లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను. రాళ్ల గురించి కూడా చెప్తారా?
రాళ్ల గురించే కాదురా, గడ్డి గురించి కూడా చెప్తాను. ఏ రాయి గురించి కావాలో అడుగు. ఏముంది ఇందులో?
బాగా చూడండి.
కిడ్నీ ఉంది.
అందులో ఏముంది?
రాయి ఉంది.
ఆ రాయి జాతకం చెప్పండి.
కిడ్నీల స్టోన్ గురించి అడుగుతావురా? నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి బెలూన్లా ఉబ్బి నువ్వు ఢమాలో చచ్చిపోతావు. అదే నీ జాతకం. వెళ్ళిపో.
మరి ఆ నలుగురు జ్యోతిషులు అలా చెప్పారేంటబ్బా?
ఏం చెప్పారు? ఏం చెప్పారు? ఏం చెప్పారు ఇలాగే?
నేను ఎక్కడుంటే అక్కడ కనకవర్షం అని చెప్పారండి.
ఓహో, ఆహా, గురుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు రా.
వాళ్ళు ఇదే చెప్పారు.
శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు.
సేమ్ ఇలాగే చెప్పారు.
ఆహా, సూర్యుడు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నాడు రా.
వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్.
వీడిది యోగ జాతకం. వీడు ఎక్కడుంటే అక్కడ కనకవర్షం. వీడిని నా దగ్గరే పెట్టుకోవాలి.
నా జాతకం నాకు ఇచ్చే.
అరే అరే ఉండు ఉండు ఉండరా. అసలు నువ్వు ఎవరో, ఎక్కడుంటావు?
సార్ నేను ఒక అనాథను సార్.
రే, నేనుండగా నువ్వు అనాథ ఎలా అవుతావురా? నువ్వు మా ఇంట్లో ఉండు.
బావా, వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను.
నువ్వు మధ్యలో ఎంట్రీలు ఇవ్వక. వెనక ముందు ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు. ముందు వీడిని మన ఇంటికి తీసుకెళ్ళు.
What a pretty girl, beautiful.
ఏంట్రోయ్ అమ్మాయిని పొగడ్తలతో ముంచేస్తున్నావు?
నేను నా నిర్ణయాన్ని మార్చుకున్నాను నాన్న.
అంటే నగల కొట్టు మూసేసి బట్టల కొట్టు తెరుద్దామనే? అది కాదు, నువ్వు కట్టుకున్న బట్టలను చూసి చెప్తున్నట్టుంది కానీ పెట్టుకున్న నగలను చూసి చెప్తున్నట్టు లేదు.
ఈ అమ్మాయి అందం చూశాక నేను ఒక డెసిషన్కి వచ్చాను డాడ్. సత్యాన్ని అడ్వర్టైజ్మెంట్ బ్యానర్లో వేయదలుచుకోలేదు.
మరి షాప్లో సేల్స్ గర్ల్గా ఉంచుకుంటావా?
కాదు, దాని మెళ్ళో మూడు ముళ్ళు వేసి నా భార్యను చేసుకుంటాను.
దానికి ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే?
ఒప్పుకోదు, జరగదు, కాదు, అవదు ఇవన్నీ అనడం మానేసి వాళ్ళింటికెళ్ళి ఆ అమ్మాయిని మీ కోడలుగా ఎలా తెచ్చుకోవాలో ఒక్కసారి ఆలోచించండి డాడ్.
ఏమండి, ఇంతకాలం ఎన్ని సంబంధాలు చూసినా వద్దన్న ప్రేమ్ ఈ రోజు వాడే అమ్మాయిని ఇష్టపడ్డాడు. వాళ్లతో మాట్లాడి ఒప్పించడానికి ప్రయత్నించండి.
అబ్బా అబ్బా అబ్బా, మా పాప ముందు సినిమా హీరోయిన్ అందరూ డబ్బా. మా పాప మీ నగలేసుకుంది కాబట్టి అవన్నీ దగదగా దగదగా అని మెరిసిపోతున్నాయి.
వెళ్ళరా బయటికి, వెళ్ళరా బయటికి.
తప్పేమన్నా నాన్న పెద్దబాబు?
తప్పు నీది కాదరా. ఈ ఫోటోలన్నీ నీ ముందు పెట్టాను చూడు, మాదే తప్పు. వెళ్ళు.
వాడినెందుకండి తరిమేస్తున్నారు?
దిష్టి దిష్టి.
Hi.
Hello.
Wow, nice.
Thank you.
ఈ ఫోటో నేను తీసుకోవచ్చా?
Why not?
నువ్వు ఈ ఫోటో అడుగుతున్నావు కానీ మా వాడు నిన్నే అడుగుతున్నాడు.
ఏంటండి మీరు అనేది?
ఈ ఫోటోలు తీస్తున్నప్పుడే నాకు తెలుసు పనికిరావని, వద్దన్నాను, తీశాడు.
అంటే
మోడలింగ్ కోసం వచ్చిన మీ చెల్లెల్ని మా కోడలుగా చేసుకోమంటున్నాడు. మీరు పర్మిషన్ ఇవ్వరుగా?
ఎవరు చెప్పారు?
కొంపదీసి ఇస్తారా?
You want to marry my sister?
Yes.
Great.
మీ అభిప్రాయం సరేనండి, కానీ మీ చెల్లెలేం మాట్లాడలేదే.
నువ్వేమంటావమ్మా?
నాశనం.
ఇరవై ఐదు కోట్ల రూపాయల నగలు నా ఒంటి నిండా వేసుకుని చూసుకోవాలని ఆశపడ్డాడు. వీణ్ణి పెళ్లి చేసుకుంటే ప్రపంచం మొత్తం చూడొచ్చు.
రారా, ఆ అమ్మాయి వాకౌట్ చూస్తేనే అర్థమైపోయిందిగా నువ్వు నాకౌట్ అని. వాళ్ళు గెట్ అవుట్ అనక ముందే మనం గేట్ అవుట్ అయిపోదాం పద.
నాకు ఈ పెళ్లి ఇష్టం.
నీకు ఇష్టమైతే సరిపోయిందా? జాతకాలు కలవు కదా.
ఏం మాట్లాడుతున్నారండి?
పది వంతుల్లో తొమ్మిది వంతులు సరిపోవు అంటున్నాను.
నాన్న, మా మనసులు కలిశాక జాతకాలు కలవాల్సిన అవసరం లేదు.
ఒరే నాన్న, ఎంతైనా మనది రత్నాల వ్యాపారం. కస్టమర్స్ కూడా జాతకాలు చూపించి మనం రత్నాలు అమ్ముతాం. అలాంటిది జాతకాలు చూడకుండా నా కొడుక్కి పెళ్లి చేస్తానా?
వేషుగా చూపిద్దాం. ఇండియాలోని ప్రసిద్ధ జ్యోతిష్కుడు నీలకంఠ శాస్త్రి, ఆయన దగ్గరే వీళ్ళ జాతకాలు చూపించి పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందాం.
ఆయన ఇంకా బతికే ఉన్నాడా?
మిమ్మల్ని చేసుకుని నేను ఇంకా బతికే ఉన్నానుగా, ఆయన బతికే ఉంటాడు, నడవండి.
పుట్టింది పద్నాలుగవ తేదీ నైన్టీన్ ఎయిటీ సెవెన్ కార్తీక మాసం. రవి, గురువు, చంద్రుడు, కేతు ఎనిమిది మూడు రెండు నాలుగు.
ఏంటండి?
మీ చెల్లెలు జాతకం ప్రకారం వివాహ జీవితంలో పెద్ద సమస్య ఎదుర్కోబోతుంది. వంద జాతకాల్లో ఒకటో రెండో ఇలా ఉంటాయి.
ఏం చెప్తున్నారండి?
మీ చెల్లెల్ని మొదట పెళ్లి చేసుకునేవాడు ప్రాణాలతో ఉండడు.
మీరేంటండి ఇలా చెప్తున్నారు?
నేను చెప్పడం లేదమ్మా, మీ అమ్మాయి గ్రహాలు చెప్తున్నాయి. మీరు జాతకం చూపించుకోవడం వల్ల మీకు ఈ విషయం తెలిసింది. కొంతమంది జాతకాలు చూపించకుండా పెళ్లిళ్లు చేస్తారు. పెళ్లివాళ్లు ప్రమాదంలో మరణించారు. భార్య కళ్ల ముందే భర్త దుర్మరణం. ఇలాంటి సంఘటనలన్నీ ఈ జాతకాల వల్లే జరుగుతాయి.
మరి మరి దీనికి పరిహారం?
దీనికి పరిహారం అంటూ ఏం లేదు. కావాలనుకుంటే మీ కులదైవం గుడికెళ్ళి అడగండి, వాళ్ళేమన్నా చెప్తే చెయ్యండి.
ఈయనేమన్నా దేవుడా? ఆయన చెప్పినవన్నీ జరుగుతాయా డాడీ? ఆయన చెప్పిన దానిలో నాకు నమ్మకం కలగట్లేదు.
ఒరే, ఇదేమన్నా ఉంగరంలో పెట్టుకునే రాయా? కలిసి రాకపోతే మార్చేసుకోవడానికి. జీవితాంతం మెళ్ళో స్ట్రాంగ్గా వేలాడాల్సిన మంగళసూత్రం తనతో పోవాలి కానీ మధ్యలో పుట్టుక్కుని తెగిపోకూడదు.
నాన్న, నాకు ఈ జోస్యాలు జాతకాల మీద నమ్మకం లేదు. మీ ఆశీర్వాదంతో మా పెళ్లి చేయాలనుకుంటే చెయ్యండి, లేదంటే మేమే ఎలాగోలా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకుంటాం.
లేదంటే
ఏం సత్య, what you say?
ఆ కంగారు పడకండి, ఇది మా ఇంట్లో జరిగే మొదటి శుభకార్యం. సింపుల్ గా రిజిస్టర్ ఆఫీసులో జరగకూడదు. గ్రాండ్ గా నిశ్చితార్థం చేసి పెళ్లికి ఏర్పాట్లు చేద్దాం.
బాయ్.
రండమ్మా రండి, వస్తాను.
ఏమండి, అక్కడ అమ్మాయి జాతకం బాగోలేదని జ్యోతిష్కుడు చెప్తున్నాడు. ఈయన నిశ్చితార్థానికి ఏర్పాటు చేస్తున్నాడు. ఏమిటండి ఇదంతా?
పోయేది మనవాడి ప్రాణమే. ఆ విషయం మన మూర్ఖుడికి తెలియట్లేదు. మనవాడి జాతకం స్ట్రాంగ్గా ఉంటే ఈ పెళ్లి జరగదు. ముందు నిశ్చితార్థం కానీ తర్వాత సంగతి ఆలోచిద్దాం.
బావ, చిన్న డౌట్, వద్దంటే వదిలేస్తాను.
ఏమిటి అడగరా, అడుగు.
మా అయ్యగారి పెద్ద పాప చో చో సోషలిజం గురించి చదివింది. అదంటే ఏంటి?
ఏం లేదురా, నాకు మూడు ఎకరాల పొలం ఉందనుకో, అందులో రెండు ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువుటి ఇచ్చారనుకో, ముగ్గురు సమానం అవుతాం. అది సోషలిజం.
ఓ, ఉన్నవాడు లేనివాడికి ఇవ్వడం అనమాట.
అంతే.
Super super.
అది వాడు చూడు, నా సొమ్మడు తింటాడు కదా, అలాగనమాట.
అవును, మీ భోజనం నాకు పంచారు, కానీ మీకు పెళ్ళం ఉంది, నాకు లేదు, ఇతనికి లేదు, మా ఫ్రెండ్ మూతి కడుక్కోలేదు.
రే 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 కాదురా, దేన్నైనా పంచుకోండి కానీ భార్య విషయంలో మాత్రం వద్దురా. నీళ్ళు తీసుకొస్తా.
అమ్మా, అయ్యో,
సూపర్ యాక్షన్. యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో. One more round please, one more round please, one more round please.
రే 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 రే
ఇది పట్టుకో. ఒరే త్రాసుడా, ఏ కళ్ళు నెత్తికెక్కాయా?
బా
నా పెళ్ళాన్ని తగలకుండా నడవలేవా?
గుద్దింది నేనండి, వాడు కాదు.
కానీ దొల్లింది వాడండి, మీరు కాదు.
నువ్వు వెళ్ళరా.
వీడోకేనండి, వాణ్ణి తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టారేంటి? పూటకి పావు బస్తా లేచిపోతుంది. ముందు వాణ్ణి బయటికి గెంటండి.
ఓ పిచ్చి మొహమా, వాడు మన ఇంట్లో ఉంటే కనక వర్షం కురుస్తుంది.
ఆ
మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగారు పాత్రలు అయిపోతాయి. బీరువాలో ఉన్న నగలన్నీ వజ్రాలు అయిపోతాయే.
ఆ
నీ నేచర్ నీ నేచర్లన్నీ పట్టు చీరలు అయిపోతాయే.
ఆ.
ఆ.
ఫ్రెండ్స్, ప్రముఖ వజ్రాల వ్యాపారస్తుడైన నాగరాజు గారి ఏకైక పుత్రుడు ప్రేమ్ కుమార్ గారికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నాను.
బిర్యానీ, ఎగ్, ఫిష్ అన్నీ ఉన్నాయి. నువ్వు రా అర్జున్.
లోపలికి వస్తే పెద్దబాబు చంపేస్తాడు, నేను రాను.
ఈ జనంలో నాన్న నిన్నే పట్టించుకోలేరా? రా అర్జున్, కూర్చో. ఏ జాగ్రత్త. సరే అర్జున్, గబగబా తినే. అర్జున, బాగా తిన్నావా?
తిన్నాను కానీ ఈ నీళ్ళే బాగా కారం.
తాగావా? ఇది మందు, వోడ్కా.
పడక్కానా?
ఇది మా నాన్న తాగేటప్పుడు నేను చూశాను. నువ్వు ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపో. వెళ్ళిపో అర్జున, వెళ్ళిపో.
అల్లుడు గారు అందరూ పెళ్ళాయక గిఫ్ట్ ఇస్తారు, కానీ నేను ముందే ఇస్తున్నా. నేనే ఫస్ట్.
రే అర్జున్,
పెద్దబాబు ఐస్ క్రీమ్.
బావగారు బావగారు, సారీ సారీ సారీ, ఏమనుకోవద్దు.
అల్లుడు గారు, అల్లుడు గారు,
ప్లీజ్.
అయ్యో అంతా పాడు చేసావు అర్జున్.
అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు, అందరూ పెళ్ళి గిఫ్ట్ ఇస్తారు, కానీ నేను పెళ్లి కాక ముందే గిఫ్ట్ ఇస్తాను. నేనే ఫస్ట్.
సారీ సారీ అల్లుడు గారు, సారీ.
అల్లుడు గారు.
అర్జున్ చేయలేదు, లోపలున్న మందు చేస్తుంది.
ఎందుకు చేస్తున్నావు ఇలా?
పెదబాబు. అల్లుడు గారు, అల్లుడు
మందు తాగావా? ఎంత ధైర్యం నీకు, మందు తాగి అల్లరి చేస్తావా? పోరా. అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు.
ఉంగరాలు మార్చుకోగానే మన అబ్బాయికి దెబ్బ తగిలింది. జ్యోతిష్కుడు చెప్పింది నిజమవుతుందేమోనండి.
నీ వల్ల ఇదంతా జరిగింది.
కొడుతున్నారు? ఈ పెళ్లి జరిగితే ప్రమాదం అని ఆ దేవుడే వీడితో చెప్పించాడు. వీడిని కొట్టడం ఆపి ఆ జ్యోతిష్కుడు చెప్పినట్టు మన కులదైవం గుడికెళ్ళి అమ్మాయి జాతకానికి పరిహారం ఏమైనా ఉందా కనుక్కోండి.
అమ్మా, వాడు తాగి నా మీద పడ్డాడు, అంతేగాని మీ మూఢనమ్మకాలతో దీన్ని ముడిపెట్టకండి.
ఊరుకోరా, ముందు గుడికెళ్దాము. ఇదా మీ ఇలవేల్పు గుడి? ఇదేమిటి ఇలా ఉంది?
నేను నా చిన్నప్పుడెప్పుడో ఇక్కడికి వచ్చినట్టు గుర్తు.
మీలాగే ఎవరూ గుడికి రారులా ఉంది, అందుకే మూసేసింది. మనమే తెరవాల్లా ఉంది.
I'll open dad.
ఆగండి, ఆ తలుపులు తాకద్దు.
ఆ తాకక గోడ దూకి లోపలికి వెళ్ళమంటావా?
ఆ తలుపులు తెరిస్తే చచ్చిపోతారు. ఇదివరకే ఇద్దరు నెత్తురు కక్కుని చచ్చిపోయారు.
ఒరే, ప్రాబ్లం తాళిలోనే కాదు రోయ్, తలుపులో కూడా ఉంది.
ఉండండి, నేను తెరుస్తా.
వద్దు బాబు, నీకేదైనా అవుతుందేమోనని భయంగా ఉంది.
చూడండి, దేవుడితో ఆటలొద్దు. ఆ తలుపులు తాకద్దు, తెరవద్దు.
అది తాకితేనేగా చచ్చిపోతాం, తాకకుండానే నేను తెరుస్తా.
ఎలా రా?
తల్లి, నా వల్లే పాప పెళ్ళి ఆగిపోయింది. ఎలాగైనా పాప పెళ్లి జరగాలి.
అమ్మా, మా అమ్మాయి పెళ్లి జరిగితే మూడు సార్లు అంగప్రదక్షిణ చేస్తానని మొక్కుకున్నాను. మా అమ్మాయి పెళ్లి దివ్యంగా జరిగింది. నీ మొక్కు తీర్చుకున్నాను.
గుడి తలుపులు బాంబులు పెట్టారు, ఊళ్ళో పిలవండ్రా.
రేయ్, మీరెవరైనా గ్రామస్తుల్ని పిలవడానికి ప్రయత్నించారో ఈ బాంబుతో మీ అందరినీ పేల్చేస్తాను. పండ్రా.
పాపకు పెళ్లి జరగాలి, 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 పాపకు పెళ్లి జరగాలి.
ఏమోయ్, మూడు సార్లు అంగప్రదక్షిణ చేస్తే చాలు, అన్నిసార్లు చేసావేంటి?
మా పాప పెళ్లి జరగాలని చేశా, అయినా అవన్నీ నీకెందుకు?
సరే సరే, స్నానం చేసి వెళ్ళు.